ఒక వ్యక్తి మత్సరము అసూయ కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి తన చుట్టూ ఉన్నవారు ఎవరైనా కావచ్చు, ఎంత రిలేషన్ అయినా కావచ్చు, వాళ్ళని ఖచ్చితంగా గాయపరిచేస్తాడు, ఖచ్చితంగా గాయపరిచేస్తుంది. కయీను చంపింది ఎవరినో కాదు, సొంత తమ్ముణ్ణి. అసూయతో మత్సరముతో యోసేపును అమ్మివేసింది ఎవరో కాదు, సొంత సహోదరులే. పగబట్టి చంపాలి అని సౌలు ప్రయత్నం చేసింది ఎవరో కాదు, సొంత అల్లుణ్ణే చంపాలనుకుంటున్నాడు. మాటి మాటికి బల్లెం విసిరి చంపే ప్రయత్నం చేస్తున్నాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎవరిని గాయపరిచే ప్రయత్నం చేస్తున్నాడు? సౌలుకు ఎంతో కొంత గౌరవం తీసుకొచ్చాడు, రాజ్యానికి ఎంతో కొంత గౌరవం తీసుకొచ్చాడు, దేశానికి ఘనతను తీసుకొచ్చినటువంటి దావీదుకే నష్టాన్ని, కష్టాన్ని, ఆపదను తీసుకురావాలి అని చెప్పి సౌలు ప్రయత్నం చేశాడు. తీరా చూస్తే సౌలుకు దావీదు ఏమవుతాడు? అల్లుడే అవుతాడు. జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఒక వ్యక్తి మత్సరముతోనూ అసూయతో నిండినప్పుడు, నాకంటే ఒక వ్యక్తి దీవించబడ్డాడు, మాకంటే ఒక వ్యక్తి దీవించబడ్డాడు, మాకంటే ఒక సేవకుడు దీవించబడ్డాడు, మాకంటే ఒక సంఘం అభివృద్ధి చెందుతుంది అని ఆశించినప్పుడు మంచి మనస్సు కలిగి ఉన్నట్లయితే దేవుణ్ణి మహింపరుస్తాం. మన మనస్సు మంచిది కానప్పుడు మత్సరముతో అసూయతో నిండిపోతాం. ఫలితం ఏమవుతుందో తెలుసా? నష్టాన్ని, కష్టాన్ని కోరి తెచ్చుకుంటాం. సంతోషంగా జీవించలేము, సమాధానంగా జీవించలేము, ఆనందించలేము. కారణం ఏమిటంటే దేవుడిచ్చినటువంటి హోదాను అనుభవించలేము. సౌలుకు దేవుడు రాజ్యాన్ని ఇచ్చాడు, ఇప్పుడు రాజ్యం గురించి ఆలోచించట్లా. సౌలుకు దేవుడు ఒక హోదా ఇచ్చాడు, తన హోదా గురించి ఆలోచించట్లా. సౌలుకు దేవుడు అన్నీ సమకూర్చి పెట్టాడు, తనకి ఏ లోటు లేదు, వాటిని అనుభవించట్లా. తన మనస్సు ఎంతసేపు ఏమిటంటే దావీదును చంపాలి, దావీదును చంపాలి, దావీదును గాయపరచాలి. ఇదే గొడవ. కారణం ఏమిటి? లోపలున్న ఆయాసము, లోపలున్న అసూయ, లోపలున్న మత్సరము తనకు నిద్ర పట్టకుండా చేసింది. మీకు తెలుసా అండి, గొల్యాతును చంపిన నాటి నుండి సౌలు తన్ను తాను చంపుకునేంత వరకు సౌలు ఎప్పుడూ సంతోషంగా ఉండలేకపోయాడు, ఎప్పుడూ ఆనందంగా ఉండలేకపోయాడు. తనలో వచ్చిన మత్సరము, తనలో వచ్చిన అసూయ ఏం చేసిందో తెలుసా? తన కుమారుణ్ణి గాయపరిచే విధంగా చేసింది, తన భార్యను గాయపరిచే విధంగా చేసింది, తన ఇంట్లో ఉన్న వారిని గాయపరిచే విధంగా చేసింది. సౌలు మాట తీరు మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే తన మాట తీరు బహు దౌర్భాగ్యంగా ఉండేది, దూషణతో కూడి ఉండేట్టుగా ఉండేది. ఎవరితో మాట్లాడుతున్నాడు అనేటువంటి కనీస ధ్యాస కూడా లేకుండా తను బహు భయంకరంగా మాట్లాడేవాడు. సౌలు సంతోషంగా లేడు, ఆనందంగా లేడు, తనను తన చుట్టూ ఉన్నవారిని సంతోషంగా ఉంచలేకపోయాడు, ఆనందాన్ని పంచలేకపోయాడు. కారణం ఏమిటయ్యా అంటే లోపల ఊరిపోతున్నటువంటి అసూయ, ద్వేషము, మత్సరము.